ఒక చిన్న గ్రామంలో నదీం అనే ఒక పేదవాడు నివసించేవాడు. అతనికి మట్టి ఇల్లు ఉండేది. బ్రూనో అనే ఒక నమ్మకమైన కుక్క ఉండేది. ప్రతి ఉదయం అతను తన అలసిన కాళ్లతో అడవి వైపు బయలుదేరేవాడు. గంటల తరబడి చెట్ల కొమ్మలు నరికేవాడు. వాటిని మూటగట్టి మార్కెట్లో సామాన్య ధరలకు అమ్మి కష్టంతో ఒక భోజనం రొట్టె, కొద్దిగా ఖర్జూరాలు కొనేవాడు. నదీం భార్య షాహిస్తా అందంగా ఉండేది, కాని ఆమె నాలుక కత్తిలా పదునుగా ఉండేది. ఆమె పేదరికం నుండి విసిగిపోయింది. తన భర్తను ఒక నికృష్టుడు, దురదృష్టవంతుడు అని భావించేది. ఆమె ఎప్పుడూ తిట్టేది, అవమానించేది. ఒక సాయంత్రం బలమైన వర్షం కురుస్తోంది. నదీం తడిసి ముద్దై అలసిపోయి చేతుల్లో కట్టెల మూటతో ఇంటికి చేరుకున్నాడు. కాని ఇంటి తలుపు దగ్గర ఉన్న దృశ్యం అతని హృదయాన్ని చీల్చేసింది. షాహిస్తా కళ్లలో నిప్పులు పెట్టుకుని ఆగ్రహంతో చీకుతూ అరిచింది, నా ఇంటి నుండి పోయి నీచుడా, ఇక నాకు నీ అవసరం లేదు. నదీం స్తంభించిపోయాడు. కంపించే సన్నని గొంతుతో అన్నాడు, షాహిస్తా, నీకు హుషుందా? నేను ఎక్కడికి వెళ్ళను? నా ఆశ్రయమే ఏమిటి? షాహిస్తా మళ్లీ అరిచింది, ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళు. నీ కుక్క బ్రూనోతో కలిసి ఉండు, అది నీకంటే ఎక్కువ పనికొస్తుంది. ఇది విన్న నదీం కళ్ళు చెమ్మగిల్లాయి. అతను కట్టెల మూట కాదు, హృదయభారం మోసుకుని మౌనంగా నడిచాడు. బ్రూనో అతని వెనక మౌనంగా నడిచింది, ఏసంగా అర్థం చేసుకున్నట్టు అతని యజమాని హృదయం ఈరోజు బాగా బద్దలయిందని. గ్రామం చివరి అంచున ఒక పాత బేరీ చెట్టు కింద నదీం కూర్చున్నాడు. అతని కళ్ళు ఆకాశం వైపు ఎత్తాడు. ఓ ఖుదా, నా దగ్గర ఈ నమ్మకమైన కుక్క తప్ప మరేమీ మిగల్లేదు. నీవే నా ఆధారం. అక్కడ నుండే ఒక అద్భుత కథ ప్రారంభమైంది. దాన్ని షాహిస్తా కాని నదీం కాని ఎప్పుడూ ఊహించలేదు. రాత్రి గడిచిపోతోంది. నదీం చెట్టు కింద కూర్చుని ఉన్నాడు. బ్రూనో అతని ఒడిలో తలపెట్టి ఓదార్చింది. చీకటి చలి పెరిగినప్పుడు నదీం లేచి ఎవరూ నివసించని అడవి దిశలో నడిచాడు. నడుస్తూ నడుస్తూ ఒక పాత శిథిలమైన గుడిసె కనిపించింది. అతను లోపలికి వెళ్ళి కొన్ని పొడి కట్టెలు సేకరించి మంట వేసుకుని శరీర చలిని తగ్గించుకున్నాడు. తర్వాత మట్టి నేలపై బ్రూనోతో పడుకుని అన్నాడు, పేదరికం నన్ను ఏమీ చేయలేదు బ్రూనో. నువ్వు నా పక్కన ఉన్నావు కదా. నువ్వు వెయ్యి మంది మనుషుల కంటే నిజాయితీ గలవాడివి. రాత్రి మధ్యాహ్నమైంది. అకస్మాత్తుగా బ్రూనో గర్జించసాగింది. దాని కళ్ళు గుడిసె ఒక చీకటి మూలపై నిలిచాయి. నదీం భయపడ్డాడు. ఏమైంది బ్రూనో? ఏదైనా అడవి జంతువా?
బ్రూనో ఆ మట్టి నేలను తన పంజాలతో తవ్వసాగింది. నదీం మంటదీపం పైకెత్తి ఆ మూలలో కాంతి వేశాడు. అక్కడి నేల కుంగిపోయి ఉంది. ఏళ్ల క్రితం ఎవరో ఏదో దాచిపాతిపెట్టినట్టు. ఇద్దరూ కలిసి తవ్వడం మొదలుపెట్టారు. కొద్దిసేపటిలో వారి చేతులు ఏదో గట్టి చెక్కలా ఉన్న వస్తువుకు తగిలాయి. యా అల్లా! నదీం పెదవులు సన్నగిల్లాయి. ఇది ఏదో పెట్టె మూతలా ఉంది. మరికొంత మట్టి తొలగించాక ఒక పాత ఇనుప పట్టీలతో బంధించిన పెట్టె కనిపించింది. చాలా పాతది. అంచులపై ఆకుపచ్చ శైవలం, మట్టి పేరుకుపోయి ఉంది. వణుకుతున్న చేతులతో నదీం ఆ తాళం తెంపడానికి ప్రయత్నించాడు. మొదట తాళం కదలలేదు. కాని రాయితో బలంగా కొట్టగానే తాళం విరిగిపోయింది. నదీం పెట్ట మూత ఎత్తగానే తర్వాత క్షణంలో అతని కళ్ళు మెరిసిపోయాయి. పెట్టె బంగారు నాణాలు, విలువైన అష్రఫీలు, బరువైన హారాలు, పాతకాలం విలువైన ఆభరణాలతో నిండి ఉంది. అతని పెదవులు వణికాయి. ఇది కలలా లేక ఖుదానా ప్రార్థన విన్నాడా అని అనుకున్నాడు. అతను మోకాళ్లపై కూర్చుని కళ్లలో నీళ్లు నిండాయి. ఆ రాత్రి నుండి అదృష్టం మారిపోయింది. ఏమీ లేని నదీం ఇప్పుడు ప్రపంచం సలాం చేసేంత ధనవంతుడయ్యాడు. మరుసటి ఉదయం సూర్యుని మొదటి కిరణాలతో నదీం మేల్కొన్నాడు. రాత్రి ఆందోళన ఇంకా అతని కళ్లలో మిగిలి ఉంది. ఆ మెరిసే ఖజానాలు జాగ్రత్తగా చూసి దీర్ఘంగా నిట్టూర్చి, ఈ సంపదను ఎంత దాచిపెడితే అంత మంచిది. ప్రపంచం దృష్టి ద్వేషం, దోపిడీ కూడా తెస్తుంది అనుకున్నాడు. అతను పెట్టెను అలాగే మూసి మట్టితో కప్పి కేవలం కొద్దిగా దీనార్లను జేబులో పెట్టుకుని మార్కెట్ వైపు బయలుదేరాడు. గ్రామం చిన్న మార్కెట్ ఈరోజు ఎప్పటికంటే ఎక్కువ రౌనగ్గా కనిపించింది. బండ్లవాళ్ల స్వరాలు, మసాలాల వాసన, ప్రజల సందడి. నదీం తనకు, బ్రూనోకు రొట్టె, పాలు, కొన్ని పొడి పండ్లు, కొంచెం రేషన్ కొన్నాడు. తర్వాత ఎవరి దృష్టికి పడకుండా తిరిగి వెళ్లేదారి ఎంచుకున్నాడు. రాత్రి రాత్రి నదీం ఖజానా నుండి అవసరమైనంత సొమ్ముని తీసుకునేవాడు. దానితో వస్తువులు కొని మార్కెట్లో అమ్మేవాడు. క్రమంగా అతనికి వ్యాపార జ్ఞానం వచ్చింది. కొద్ది వారాల్లోనే మార్కెట్ మూలలో అతనికి ఒక చిన్న దుకాణం ఏర్పడింది. అక్కడ తూకం ఎప్పుడూ తక్కువ ఉండేది కాదు. డబ్బు ఎప్పుడూ అవసరం కంటే ఎక్కువ తీసుకునేవాడు కాదు. ప్రజలు అతని దగ్గర సామాను కాదు, నమ్మకం కొనేవారు. అతని చిరునవ్వు, మధుర భాష, స్వచ్ఛమైన ఉద్దేశం హృదయాలు గెలుచుకున్నాయి. కనిపిస్తే కనిపిస్తే గ్రామం పిల్లలు, వృద్ధులు, స్త్రీలు అందరూ చెప్పుకునేవారు, గుడిసెలో ఉండే ఆ వ్యక్తి దుకాణంలో బరకత్తుంది. అతని ముఖంపై ఇక మునుపటి అలసట లేదు. ఒక విచిత్రమైన కాంతి ఉండేది. ఎవరో అతని బద్దలు చేసి దువా ఇచ్చానట్టు.
కాని నదీం ఇంకా ఆ పాత శిథిలమైన గుడిసెలోనే ఉండేవాడు. రాత్రి అయితే బ్రూనోతో కూర్చుని నవ్వుతూ అనేవాడు, నా స్నేహితుడా, ఎవరికీ తెలియదు గ్రామంలో అది ధనవంతుడు గుడిసెలో కుక్కతో రొట్టె పంచుకుని తింటున్నాడని. సంపద హృదయంలోకి వెళితే మనిషి విలువ తగ్గిపోతాడు. నేను అలా కాబోనో. రోజులు గడిచాయి. నిజాయితీ నదీంను పైకి ఎట్టింది. బర్కత్ అతని ఇంటి గడపను గుర్తుపెట్టుకుంది. కొందరు అతన్ని పొగడేవారు, కొందరు ఈర్ష్యపడేవారు. కాని అందరూ అతని పురోగతికి ఆశ్చర్యపోయేవారు. ఇంతలో దూరంగా ఒక స్త్రీ ప్రతి రాత్రి అతన్ని చూస్తూ ఉండేది. షాహిస్తా. అతన్ని ఇంటి నుండి తరిమేసిన ఆ స్త్రీ ఇప్పుడు సంబంధాలు తెగిపోయాయి. తలాక్ ఆమె చేతిలో ఉంది. పశ్చాత్తాపం ఆమె కళ్లలో మండుతున్న నిప్పుగా మారింది. ఆమె స్త్రీలను అడిగేది, ఇది అదే నదీంనా, కట్టెలు అమ్మేవాడు? జవాబు వచ్చేది, అవును, హాలత్ మార్చే ఖుదాకు సలాం. ఇప్పుడు అది నిజాయితీగల వ్యాపారిగా మారింది. షాహిస్తా హృదయంలో ప్రతి రాత్రి ఒక నిశ్శబ్దం దిగేది. కాస్త అతన్ని గుర్తించి ఉంటే. ఒక రాత్రి నదీం దువాలు చదివి పాత పుస్తకం పేజీల్లో మునిగి ఉన్నప్పుడు తలుపు తట్టారు. బ్రూనో వెంటనే అప్రమత్తమైంది. నదీం తలుపు తెరిచాడు. బయట షాహిస్తా నిలబడి ఉంది. ముఖం వాడిపోయింది. కళ్ళు పశ్చాత్తాపంతో నిండి ఉన్నాయి. ఆమె సన్నని గొంతుతో అంది, అస్సలాము అలైకుం నదీం. నదీం ఆమె ముఖాన్ని జాగ్రత్తగా చూశాడు. అందులో గర్వం లేదు, తిట్టు లేదు, కేవలం బద్దలైన భావన మాత్రమే. వాలైకుం అస్సలాం. ఈ సమయంలో ఇక్కడెందుకు వచ్చావు? షాహిస్తా వణుకుతున్న గొంతుతో అంది, క్షమాపణ కోసం. నేను నిన్ను అర్థం చేసుకోలేదు. నేను చేసింది దారుణమైన అన్యాయం. నదీం ఆమెను లోపలికి రమ్మనే ఆలోచన చేశాడు. కాని ఆ కళ్లలో ఇంకా ఆ నొప్పి మిగిలి ఉంది. అతనన్నాడు, హృదయం క్షమించినా గాయం మచ్చ వదలదు. సమయమే చెబుతుంది ఎవరు సొంతులో, ఎవరు పరీక్షలో. బ్రూనో తన నమ్మకమైన స్వభావంతో షాహిస్తాను అనుమానంతో చూస్తూ గర్జించసాగింది. షాహిస్తా కొంతసేపు నిలబడి ఉండి ఏమీ మాట్లాడకుండా తిరిగి వెళ్ళిపోయింది. మరుసటి రోజు నదీం బయటకు వచ్చి ఆశ్చర్యపోయాడు. షాహిస్తా గుడిసె ముందు చీపురుతో శుభ్రం చేస్తూ సామాను అమరుస్తోంది, తన గతాన్ని శుభ్రం చేస్తున్నట్టు. నదీం అడిగాడు, నేను నీకు ఏమీ అనలేదు, నువ్వు ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు? ఆమె తల ఎత్తి కళ్లలో నిజాయితీతో అంది, ఇప్పుడు అర్థమైంది, మనిషి విలువ సంపదలో కాదు, హృదయంలో ఉంటుంది. నేను నిన్ను అప్పుడు కోల్పోయాను. నువ్వు నాకు అతి సమీపంలో ఉన్నప్పుడు.
నదీం ఆ సమయంలో లోతైన మౌనంలో ఉన్నాడు. షాహిస్తా మాటలు అతని చెవిల్లో పడ్డాయి కాని హృదయంలో స్థానం పొందలేదు. కొంతసేపటికి అతను నెమ్మదిగా అన్నాడు, మనిషి విలువ అతని నాణాల్లో కాదు, అతని చరిత్రలో ఉంటుంది. నేను కట్టెలు మోస్తున్నప్పుడు నా విలువ అర్థం చేసుకుని ఉంటే నన్ను రాత్రి చీకట్లో ఇంటి నుండి తరిమేసేది కాదు. షాహిస్తా కళ్ళు నిండిపోయాయి. గొంతు వణికింది. నేను అంధురాలినై సంపద వెనక పరిగెత్తాను. ప్రపంచం మెరుపు నా హృదయాన్ని గట్టిపరిచింది. ఈరోజు నా చర్యల శిక్ష అనుభవిస్తున్నాను. నాకు మరో అవకాశం ఉందా? నదీం ఆమెను చాలాసేపు చూశాడు. ఆ దృష్టిలో బాధ ఉంది కాని ఫిర్యాదు లేదు. తరువాత ఒక్క మాట కూడా మాట్లాడకుండా గుడిసె లోపలికి వెళ్ళిపోయాడు. తలుపు నెమ్మదిగా మూసుకుంది. అతను తన పాత చాపపై కూర్చొని తనలో తాను అడిగాడు, ఈ స్త్రీ నిజంగా పశ్చాత్తాపంతో వచ్చిందా, లేక నా సంపదపై కన్నుపడిందా? అతనికి ఆ రాత్రి గుర్తొచ్చింది. ఇంటి నుండి తరిమేయబడిన రాత్రి. అతని దగ్గర ఆశ్రయం లేదు, మనిషి లేడు, బ్రూనో తప్ప. అదే సమయంలో బ్రూనో లోపలికి వచ్చి తన ముక్కును నదీం తొడపై ఆనించి యాసంగా చెబుతున్నట్టు, పేదరికంలో విలువ ఇవ్వని స్త్రీ ఇప్పుడు డబ్బు కోసం విలువ ఇస్తోంది. నదీం దాని తలపై చెయ్యివేసి గుసగుసలాడాడు. నా ఇంట్లో స్థానం ఆ అంధకారంలో నా పక్క నిలిచిన వాడికే. నదీం శాంత స్వరంతో అన్నాడు, మన మధ్య ఉన్న సంబంధం ఇప్పుడు ముగిసిపోయింది. నేను నిన్ను క్షమించాను. కాని విరిగిన వస్తువులు మళ్ళీ అంటినా అలాగే ఉండవు. షాహిస్తా పెదవులు వణికాయి. ఆమె నెమ్మదిగా అంది, మీరు కోరుకుంటే నేను ఒక బానిసలా ఇక్కడ ఉంటాను, కేవలం మీ సేవ కోసం. నదీం అన్నాడు, లేదు షాహిస్తా, నిన్ను రోజూ చూస్తూ హృదయం నొప్పించుకోను. నువ్వు వెళ్ళిపోవడమే మంచిది. షాహిస్తా ఏడుస్తూ పోయింది. ఆ కన్నీళ్లు కేవలం పశ్చాత్తాపం కోసం కాదు, తాను స్వహస్తాలతో కాల్చిన అదృష్టం కోసం. దినాలు గడిచాయి. ఒకప్పుడు కేవలం నదీం బ్రూనో ఉండే గుడిస ఇప్పుడు ప్రజల సమావేశ స్థలమైంది. ఎవరో సలహా కోసం వచ్చేవారు, ఎవరో దువా కోసం, ఎవరో బాధ పంచుకోవడానికి. మార్కెట్లో ప్రజలు చెప్పుకునేవారు, నదీం కేవలం వ్యాపారే కాదు, గ్రామం నక్షత్రం. నిజమే అది. నిజాయితీ అతనికి ఆకాశాన్ని ఇచ్చింది. ఎంతోమంది కేవలం కలల్లోనే చూశారు. ఒకరోజు మార్కెట్లో ఒక వ్యక్తి వచ్చాడు. ఉత్తమమైన బట్టలు, మెరిసే బూట్లు, నడకలో గరిమ. సలాం, నేను హాజిం మర్వాన్, గవర్నర్ డిప్యూటీ. నదీం తల ఊపాడు. శుభం కలుగు. హాజిం నవ్వాడు. రాష్ట్రానికి నీలాంటి నిజాయితీ మంచి మనిషి అవసరం. మేము కోరుకుంటున్నాం నువ్వు గ్రామం తరపున రాజ్యసభలో చేరు. నీకు భూమి, సైనికులు, బానిసలు, అధికారాలు ఇవ్వబడతాయి. నదీం స్తంభించాడు.
అతని చేతుల్లో ఒకప్పుడు కొడవలి మాత్రమే ఉండేది. ఈరోజు అధికారమిస్తున్నారు. అతను నెమ్మదిగా కాని దృఢంగా అన్నాడు, నేను మట్టిలో రాత్రులు గడిపిన మనిషిని. అధికార భారం కొంచెం తేడా వస్తే మనిషి జాలిమైపోతాడు. నాపై నాకు పూర్తి నమ్మకం లేదు. అందుకే ఈ ప్రతిపాదన తిరస్కరిస్తున్నాను. హాజిం ఆశ్చర్యపోయాడు. ప్రపంచం అధికారం వెనక పరుగెడుతుంది, నువ్వు దాన్ని తన్నుతున్నావు. నదీం నవ్వాడు. అధికారం వెనక పరుగెడుతున్నవాడు తన హృదయాన్ని వెనక వదిలేస్తాడు. నా హృదయం బలంగా అయ్యే వరకు ఎవరిపైనా ఆదేశాలు ఇవ్వను. హాజిం వెళ్ళిపోయాక గాలి మారిపోయింది. గ్రామస్తుల దృష్టి పదునైంది. గుసగుసలు మొదలయ్యాని. ఇది అదే వ్యక్తి, ఒకప్పుడు భార్య ఇంటి నుండి తరిమేసింది. విరిగిన తలుపు గుడిసెలో నిద్రించేవాడు ఇప్పుడు ఎలా అతిధనవంతుగయ్యాడు? ఇక్కడి నుండే నిజమైన పరీక్ష మొదలైంది. సంపద సంపాదించడం కష్టం కాదు, సంపదను హృదయం నుండి దూరంగా ఉంచటమే నిజమైన ధైర్యం. మార్కెట్ సందడిలో ఒక వ్యక్తి ఉన్నాడు. జుద్దా, మాటలాడే, మోసం చేసే, లోపల ఈర్ష్యతో నిండినవాడు. అతను పత్తి మసాలాల దుకాణం నడిపేవాడు. నదీం పెరుగుతున్న గౌరవం, సంపద అతనికి ముళ్ళులా కొరికేవి. ఒకరోజు అతను తన స్నేహితులతో అన్నాడు, కసంసే, ఈ మనిషి ధనవంతుడు కావడంలో ఏదో తప్పు ఉంది. నేనే ఒక రాత్రి గ్రామం పశ్చిమ అంచులో పాత గోడ దగ్గర అతన్ని తవ్వుతూ చూశాను.
ప్రజల కళ్ళు సంకుచ్చాయి. అనుమానం చల్లని గాలిలా మార్కెట్లో వ్యాపించింది. జుద్దా మంటల్లో నూనె పోస్తూ అన్నాడు, అతనికి ఖజానా దొరికింది. అవును, నేల కింద పాతిపెట్టిన ఖజానా. అందుకే రాత్రికి రాత్రి ధనవంతుడయ్యాడు. కొద్ది రోజుల్లోనే ఈ పుకారు గ్రామంలోని అతి డేంజర్ వ్యక్తి అజిత్ దగ్గరకు చేరింది. మోసగాడు, ఒకప్పుడు దొంగ, ఇప్పుడు తనను గూఢచారి వ్యాపారి అని చెప్పుకునేవాడు. అజిత్ మనసులో నవ్వాడు. ఈ ఖజానా నేను ఎవ్వరికీ ఇవ్వను. నా ప్రాణం పోయినా ఇది నాదే. ఒక నిశ్శబ్ద నలుపు రాత్రి అజిత్ దొంగతనంగా నలాగా నదీం గుడిసె దగ్గరకు చేరాడు. పొదల్లో దాక్కుని లోపలికి తొంగిచూశాడు. లోపల నదీం చాపపై కూర్చుని బ్రూనోకు మాంసం తినిపిస్తూ దానితో సన్నిహితంగా మాట్లాడుతున్నాడు. అజిత్ పళ్ళు కొరికి అనుకున్నాడు, ఇలాంటి వ్యక్తి మెదడుతో సంపాదించడు, అదృష్టంతోనే ఏదో పెద్దది దొరికింది. నేను ఈ ఖజానా కనుగొంటాను, నా గోళ్లతో నేల తవ్వినా సరే. మరుసటి రోజు అజిత్ తన గూండాలను వ్యాపారం బహానాతో నదీం దగ్గరకు పంపాడు. వాళ్ళు అన్నీ చూశారు, విన్నారు. కాని నదీం సరళత, చిరునవ్వు వాళ్లకు ఏ రహస్యం చెప్పలేదు. నదీం వాళ్ల ఆలోచన కంటే చాలా తెలివైనవాడు. అనుమానం పెరిగితే అజిత్ కొత్త ఎత్తువేశాడు.
కాసిం అనే వ్యక్తిని స్నేహం నటించి నదీం దగ్గరకు పంపాడు. కాసిం తనను పెద్ద ఇన్వెస్టర్ అని చెప్పి కొత్త మార్కెట్ నిర్మించాలని, నదీం దానిలో భాగస్వామి కావాలని అన్నాడు. నదీం గుడిసె బయట నీమ చెట్టు నీడలో కూర్చుని మాట్లాడుతుంటే బ్రూనో అనుమానంతో కాసింను చూస్తోంది. నదీం భుజం ఎగసి అడిగాడు, నీ నిజమైన సహచరుడు ఎవరు? నా దగ్గరకు రావడానికి నిజమైన ఉద్దేశమేమికి? కాసిం త్వరగా అన్నాడు, నేను నిజాయితీ గలవాణ్ణి. ఈ భాగస్వామ్యం అందరి ముందు రాతపూర్వకంగా ఉంటుంది. కాని నదీం మెరిసే మాటలపై నమ్మేవాడు కాదు. శాంతంగా అన్నాడు, నువ్వు నిజమైన వాడివైతే నీడలో ఎందుకొచ్చావు? లెమ్మా, వెలుగులో కూర్చుందాం. మసీదులో ప్రజల ముందు సాక్షులతో రాతపూర్వకం చేద్దాం. కాసిం ముఖం తెల్లబడింది. వణుకుతూ అన్నాడు, నాపై నమ్మకం లేదా? నదీం సన్నని చిరునవ్వు ఇచ్చి, నేను అల్లాపై నమ్మకముంచుతాను. నువ్వు వెలుగులా ఉన్నావు. దూరంగా చూస్తే మంచిగా కనిపిస్తావు, దగ్గరికొస్తే నిజస్వరూపం తెలుస్తుంది. అతను చప్పట్లు కొట్టాడు. బ్రూనో వెంటనే అతని పక్కన కూర్చుని కాసింను అలా చూసింది, యాసంగా చెబుతున్నట్టు, ఇక్కడ ఎత్తులు సాగవు. తర్వాత నదీమన్నాడు, మీరు వెంపర్లాడుతున్న ఖజానా నేల కింద దాగిలేదు. అది సబూర్లో, శ్రమలో, నిజాయితీలో దాగి ఉంది. కాసిం రాయిలా స్తంభించి నిలబడ్డాడు. తర్వాత పరుగెత్తుకుంటూ అజిత్ దగ్గరకు వెళ్ళి అన్నీ చెప్పాడు. అజిత్ పళ్ళు కొరికి అన్నాడు, ఖజానా స్వయంగా రాకపోతే ఇక బలవంతంగా తీసుకుంటాం. ఆ రాత్రే అజిత్ తన ముగ్గురు భయంకర గూండాలను పిలిచాడు. నెమ్మదిగా అన్నాడు, ఈ రాత్రితో అంతా ముగిసిపోతుంది. నదీం రహస్యం, అతని ఖజానా అన్నీ మనవే. నలుగురు చీకటి గల్లీల గుండా నడుస్తూ నదీం గుడిసెవైపు వెళ్లారు. ప్రతి ఒక్కరి చేతిలో మందపాటి లాటి లేదా ఖంజర్. అజిత్ కిటికీ వైపు సైగ చేశాడు. మనం ఇక్కడ నుండే లోపలికి వెడతాం. లాలు, తలుపు మూసివేయి. సలీం, కిటికీ మార్గం మూసివేయి, అతను పారిపోకూడదు. వాళ్లు కిటికీ దగ్గరకు రాగానే అకస్మాత్తుగా బ్రూనో అలాంటి గర్జన చేసింది. అందరూ భయపడ్డారు. అది మెరుపులా లాలూపైకి దూకింది. దంతాలు అతని చేతిలో గిట్టుతీసింది. లాలు అరుపు గాలిలో వణికింది. అతని ఖంజర్ నేలపై పడి మెరిసింది. శబ్దంతో నదీం కళ్ళు తెరుచుకున్నాడు. లాఠీ పట్టుకుని గుడిసె నుండి బయటకు వచ్చాడు. చీకటి రాత్రిలో అతను అజిత్ పారిపోతూ చూశాడు. నదీం కూపన్ ధైర్యంతో నిండిన గొంతుతో అరిచాడు, ఓ దొంగలారా, ఖజానా వెతుకుతున్నారా? ఇదిగో నా శ్రమలో, నా సబూర్లో, నా గౌరవంలో ఉంది. బ్రూనో చీకట్లో పరిగెత్తింది. దాని మారుంలోగు గ్రామం మొత్తం వినిపించింది. ప్రజలు పరుగెత్తుకుంటూ బయటకు వచ్చారు. పూర్తి కథ వాళ్ల కళ్ల ముందు తెరుచుకుంది. ఉదయం కచేరీ వాళ్లు, ముఖియా, గ్రామ వృద్ధులు సమావేశమయ్యారు. చెయ్యి భయంకరంగా గాయపడిన లాలు నిజం దాచలేకపోయాడు. అతనన్నీ చెప్పేశాడు.
ఒక వృద్ధుడు నదీం వైపు చూసి అన్నాడు, మనం ఇలాంటి నమ్మకమైన కుక్క ఎప్పుడూ చూడలేదు. కాని దానికంటే నమ్మకమైనవాడు నువ్వే, నీ హృదయం, నీ భూమి కోసం. మరొకరన్నాడు, నువ్వు ఖజానా మట్టి నుండి కాదు, నీ శ్రమతో తవ్వావు. ఇక నీ కథ పిల్లలకు చెప్తారు. ముఖియా బిగ్గరగా ప్రకటించాడు, అజిత్ను గ్రామం నుండి తరిమివేయండి. అతను కన్నుపెడదామనుకున్న భూమి నదీంకు బహుమతిగా ఇవ్వబడుతుంది. ఈ నిర్ణయం రికార్డులో రాయబడుతుంది. ఆ ఒక్కరోజులో నదీం భూమి గెలిచాడు, గ్రామస్తుల నమ్మకం గెలిచాడు, హృదయాలు గెలిచాడు. బ్రూనో ఇక కేవలం కుక్క కాదు, నమ్మకానికి ఉదాహరణగా మారింది. నదీం తనకు లభించిన భూమి అంచున చిన్న మార్కెట్ ఏర్పాటు చేశాడు. అతని ఆదాయం పెరిగింది, పేరు దూరంగా వ్యాపించింది. ఒక ఉదయం నెమ్మదిగా అడుగులు వేస్తూ అతని మాజీ భార్య షాయిస్తా మళ్లీ వచ్చింది. ముఖంపై సిగ్గు, కళ్లల్లో పశ్చాత్తాపం. ఆమె నెమ్మదిగా అంది, ఓ నదీం, నేను నీతో తప్పు చేశానని ఒప్పుకుంటున్నాను. నిన్ను ఇంటి నుండి తరిమిన రోజు నా జీవితకాంతిని ఆర్పేస్తున్నానని తెలియదు. నదీం కొంతసేపు మౌనంగా ఉన్నాడు. తర్వాత మృదువుగా అన్నాడు, షాయిస్తా, పేదరికం మనిషి హృదయాన్ని బద్దలు కొడుకుంది. లోభం అతని అపరిచితుణ్ణిగా మారుస్తుంది. కాని మనిషి నేర్చుకుంటాడు, క్షమిస్తాడు, ముందుకు సాగుతాడు. షాయిస్తా ఏమైనా అనబోయే ముందు నదీం ఒక అడుగు ముందుకు వేసి అన్నాడు, నువ్వు నా డబ్బు లోభంతో వచ్చావైతే తిరిగి వెళ్ళు. కాని ఒకప్పుడు లోభించిన ఆ మనిషి కోసమైతే తలుపు తెరచే ఉంది, హృదయం కూడా. షాయిస్తా కళ్ళు నిండిపోయాయి. సిగ్గుతో తలవంచి అంది, ఖసింసే, నేను ఆ నదీం కోసమే వచ్చాను. నేను విలువ తెలియనివాడు. నువ్వు నాకు నేర్పావు, మనిషి విలువ బట్టల్లో కాదు, హృదయంలో ఉంటుంది. నదీం ఆమె చెయ్యి పట్టుకున్నాడు. అయితే రా, నీ కొత్త ప్రారంభం చేద్దాం. గుడిసె చిన్నదైనా రెండు నిజమైన హృదయాలుంటే అది రాజమహల్ అవుతుంది. ఆ క్షణంలో బ్రూనో ఇద్దరి చుట్టి ఉరకలు దుమికి వాళ్ల కొత్త జీవితానికి తన ఆశీస్సులు ఇస్తున్నట్టు.